హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను హరిత. kuwait prasad కేసులో లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను ఇంతకుముందు వీడియోలోనే మీకు అందజేస్తానని చెప్పాను. అయితే ఇక్కడ పోలీసులు వివరించిన కొన్ని విషయాలను చూస్తే మీకు మైండ్ బ్లో అవుతుందన్నమాట. అవేంటంటే, ఇక్కడ kuwait prasad ఇండియాకి పంపించిన చంద్రకళని నువ్వు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చెయ్యి, ఇలా ఆంజనేయులు అనే వ్యక్తి మా పాప మీద లైంగిక దాడి చేసినట్టుగా, తర్వాత పోలీసులు ఎలా రియాక్ట్ అవుతారో చూసి తర్వాత స్టెప్ తీసుకుందామని చెప్పి kuwait prasad చెప్పడం జరిగింది. అయితే ఈ అంశంలో చంద్రకళ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎలాంటి లైంగిక దాడి గురించి ప్రస్తావించలేదట. ఈ విషయాన్ని డిఎస్పి సుధాకర్ గారు మీడియాతో చెప్పడం జరిగింది. అయితే ఆవిడ చెప్పిన విషయం ఏంటి, పోలీసులకి అక్కడ ఓన్లీ మాకు కుటుంబ తగాదాలు ఉన్నాయి, ఆయన్ని పిలిచి మందలించండి అని మాత్రమే చెప్పిందంట. ఒకవేళ కనుక ఇలా లైంగికంగా దాడి జరిగింది అని ఉంటే కనుక మేము పోక్సో చట్టం కింద కేసు బుక్ చేసి లోపల పెట్టేవాళ్ళం అని చెప్పి సుధాకర్ గారు మీడియాతో చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం ఈ కేసులో ఎక్కడి నుంచి మలుపులు స్టార్ట్ అయినాయి అంటే, ఎవరైతే చంద్రకళ చెల్లి లక్ష్మి అని ఉందో ఆవిడేం చేసింది, కుటుంబ తగాదాలతో మందలించండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి పిలిచారు కదా ఈ ఆంజనేయుల్ని. పిలిచినప్పుడు ఈ లక్ష్మి అనే వ్యక్తి ఎవరైతే ఉందో మేము పోలీసులకు పైసలు ఇచ్చి సెటిల్ చేసేసుకున్నామని చెప్పి పలువురు వాళ్ళ చుట్టాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి చెప్పడం, అదే చుట్టాలు మళ్ళీ ఫోన్లు చేసి ప్రసాద్తో మాట్లాడడం, ఈ కుటుంబ తగాదాలు ఏవో జరుగుతున్నాయంట కదా, పోలీసులు డబ్బులు ఇచ్చి మాఫీ చేసేసుకున్నారంట కదా, లక్ష్మి ఇలా చెప్తుంది ఏంటి అని చెప్పి కువైట్ ప్రసాద్ని అడుగుతుంటే kuwait prasad చంద్రకళను ప్రశ్నిస్తే చంద్రకళ ఏం చెప్తుంది, పోలీసులు నన్ను ఇలా బెదిరిస్తున్నారు, ఈ అమ్మాయి లక్ష్మి ఎవరైతే ఉందో మీరు కనుక ఈ విషయాన్ని బయటకు చెప్తే నేను పురుగుల మందు తాగి చచ్చిపోతానని చెప్పి బెదిరిస్తుంది అని చెప్పి ప్రసాద్ తన వీడియోలో కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ తప్పెవరిది అని అంటే, లక్ష్మి అనే వ్యక్తి చుట్టాలందరికీ ఫోన్లు చేసి మేము ఈ సద్దుమణిగింప చేసేసాం, పోలీసులకి డబ్బులు ఇచ్చేసాం అని చెప్పడం ఒకటైతే, రెండవది ఇక్కడ ప్రసాద్ డైరెక్ట్గా పోలీసులకి వచ్చి ఈ విషయం చెప్పకపోవడం, ప్రసాద్ చెప్పకుండా తన భార్య చంద్రకళ ఎవరైతే ఉందో చంద్రకళ కూడా పోలీసుల దగ్గరికి ఈ విషయాన్ని తెలియపరచలేదని చెప్పి పోలీసులు చెప్తున్న నేపథ్యంలో అయితే ఇక్కడ లక్ష్మి పురుగుల మందు తాగుతానని బెదిరించడం, అదే ఒత్తిని ఏంటమ్మా నువ్వు చుట్టాలందరికీ చెప్తున్నావంట, ఈ రకంగా చెప్తే ఎలాగని చెప్పి ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఇది బయటకు చెప్తే మీ మీద కూడా కేసులు పెట్టాల్సి వస్తుంది, ఈ అమ్మాయి చావుకి మీరే బాధ్యులు అని చెప్పి చంద్రకళని బెదిరించడం, ఇదంతా పెద్ద డ్రామాగా జరిగింది. సో నేను ఈ డ్రామాకు ఫుల్ స్టాప్ పెట్టాలి, ఈ ఆల్రెడీ నా కూతురు ఇలాంటి వేదనను అనుభవిస్తుంది, ఇలా లైంగిక దాడికి గురయ్యింది అని చెప్పి నేను బాధపడుతుంటే చుట్టాలందరూ ఫోన్ చేసి కూడా అడగడం మొదలు పెట్టారంట, ఏంటి మీరు వదిలేశారా ఈ కేసుని, ఇలా జరిగిందంట కదా, అలా జరిగిందంట కదా అని అడుగుతున్న నేపథ్యంలో కువైట్ నుంచి ఇండియాకు వచ్చి ఎవరికి తెలియకుండా చంపి వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఈ కువైట్ ప్రసాద్కి చంద్రకళకు కూడా అరెస్ట్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. మరి ఇక్కడ ఎక్కడ కూడా పోలీసులు మాకు ఎలాంటి సమాచారం లేదు, ఇచ్చి ఉంటే మేము అరెస్ట్ చేసేవాళ్ళం అని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. ఈ వివాదంలో ఇద్దరు అరెస్ట్ అయ్యి ఇద్దరు ఆ పాపకి దూరం కాబోతున్నారనే చెప్పుకోవచ్చు.